వాయిస్ అట్లే ఆటోమేటిక్గా రొటీన్ అయిపోతుంది.
ఓ, అది రికార్డ్ కదా, వెల్ రికార్డ్ అయితే ఫ్రీ అయిపోతుంది.
మా అందరికీ రిక్వెస్ట్, ఇక్కడ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఉంటుంది rally. Ready, 1 2 3, mic testing, 1 2 3. Okay, మా వెనకాల కాస్త లైన్లో ఉండండి. వెనకాల అమ్మ ఆర్పీలు చూడండి. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత మనము ప్రతిజ్ఞ అనేది మామూలుగా అంబేద్కర్ స్టాచ్యూ కాడ క్లోజ్ అవుతుంది. కాబట్టి ఎవరు మధ్యలో బ్లాక్ కాకూడదు, అందరూ చివరి వరకు రావాలి. ఓకేనా? ప్రతిజ్ఞ చేయడమే కాదు, అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. వ్యక్తిగత కార్యము మనము మన ఇంట్లో కావచ్చు, మన ఊళ్ళో కావచ్చు, ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా బజార్ ముందు, బజార్ కావాల్సిన లేదా క్లాత్ బ్యాగ్లో మార్కెట్కి తీసుకెళ్ళండి. ప్లాస్టిక్ని పూర్తిగా నివారించాలి. అలాగే
నేను ఫ్లాగ్ హాయిస్ట్ చేసిపోతే కదా,
అంబేద్కర్ వరకు వచ్చానా? మళ్ళీ
అవునా?
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఈనాటి స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈనాటి కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు పలమనేరు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చెక్ చేసుకొని రెక్టిఫై చేసుకోండి. చెప్పండి డిపార్ట్మెంట్ కౌన్సిలర్స్ వాళ్ళకి చెప్పమను.
మీరే ప్రతిజ్ఞ
బ్యాక్ పోవాలా? ఇంకా వెనకాల.
ఈనాటి కార్యక్రమం చేసిన గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యుల వారికి హృదయపూర్వక నమస్కారాలు.
పోరా.
ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ మూడో వారంలో మనకు ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత, సామూహిక పరిశుభ్రత పైన ఈరోజు కార్యక్రమం అనేది గవర్నమెంట్ ప్రతిపాదించింది. అందులో భాగంగానే ఈ వ్యక్తిగత అంటే మనం ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిగత అంటే మనం హ్యాండ్ వాష్ చేసుకోవడం, చేతులు మనం ఆహారానికి ముందు కావచ్చు, టాయిలెట్స్ పోయినప్పుడు కావచ్చు, ఆయన కూడా వ్యక్తిగత అనేది పరిశుభ్రత పాటించాలా. సామూహిక మరుగుదొడ్లోనే ఓపెన్ డెఫికేషన్ లేకుండా, ఈ ఓపెన్ యూరినేషన్ లేకుండా మరుగుదొడ్లు ఉపయోగించాలా. రెండోది వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టాలనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమానికి మన అతిథి ముఖ్య అతిథి గారు ఎమ్మెల్యే గారు మీ గురించి 2 నిమిషాలు ప్రసంగించండి.
అందరికీ నమస్కారం. భాగంగానే మన పలమనేరుకు సంబంధించినటువంటి మున్సిపల్ పరిధిలో రాష్ట్ర స్థాయిలో కూడా పలమనేరు మున్సిపాలిటీకి ఒక గుర్తింపు తీసుకురావడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ప్రజల తరఫున, అధికారుల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున అందరూ కూడా సమిష్టిగా కృషి చేశారు కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ పట్టణ ప్రాంతంలో పనిచేసేటువంటి పలమనేరు పరిరక్షణ సమితి కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా వాలంటరీగా ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం, వాళ్ళు మోటివేట్ చేయడం, అందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ దాంట్లో ఉండి వాళ్ళ మిగిలినటువంటి సమయాన్ని కూడా దీనికోసం వెచ్చిస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ అన్నిటి అందరి యొక్క కష్టం వల్లనే ఈరోజు పలమనేరు మున్సిపాలిటీకి ఆ అరుదైనటువంటి గౌరవం దక్కింది. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పలమనేరులో ఉండేటువంటి పౌరులందరిపైన ఉంది. ఈరోజు ఏదో అధికారులు చేయడము లేదా ఏదో ఒక వాలంటరీగా చేసేటువంటి సంస్థలు చేయడము కాదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత తీసుకొని దాన్ని చేయమని చెప్పి పలమనేరులో ఉండేటువంటి పౌరులందరికీ కూడా ప్రజాప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే విధంగా పలమనేరును ఒక పరిశుభ్రమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలా. దాన్ని మోటివేట్ చేయడానికే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని ఆ రకంగా కాపాడుతారని చెప్పి నేను ఆశిస్తూ, ఆ విధమైనటువంటి వాటికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ప్రభుత్వ పరంగా ఏమైనా చేయాల్సి వస్తే తప్పనిసరిగా మీ ప్రజాప్రతినిధిగా నేను కూడా ముందుండి ఆ కార్యక్రమాలు చేయడానికి ముందుంటాను, సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రండి ముందర రండి.
అలాంటప్పుడు బూట్లు వేసుకోవాలి, లేదా ఏళ్ళు తగులుకునే చెప్పులన్నా వేసుకోవాలి. రెండింటికి లేకుండా వేసుకుంటే అదే.
ఉండే.
ఈ రెండు కంప్లీట్ చేసి.
ఇంపార్టెంట్.
ఇక్కడ వరకే వెళ్ళండి, ఇక్కడ వరకే వెళ్ళండి, ఇక్కడ వరకే.
నువ్వు రామా.